మాకు చాలా విషయాలు స్టార్ట్ ఇక్కడ రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ ఏడున స్టార్ట్ అయింది MANAIR MUSIC. అప్పటి నుంచి మాకు వెన్నుదన్నుగా నిలుస్తూ మాకు అన్ని నుంచి సపోర్ట్ గా చేస్తూ thank you. So నీ ఫీలింగ్స్ ఎట్లా ఉన్నాయి rajini, ఎలా how are you feeling?
నాకు చాలా హ్యాపీగా ఉంది. యాక్చువల్లీ నేను ఫోక్కి వచ్చిన ఫస్ట్ సాంగ్ వేరే, కాకపోతే నేను ఫోక్ లో మాత్రం నాకంటూ ఒక నేమ్ తీసుకొచ్చుకుని మాత్రం అన్నయ్య ఛానల్లోనే లాగలేట సాంగ్, ఆ సాంగ్ తోనే నాకంటూ ఒక ఫోక్ యాక్టర్ గా పేరు వచ్చింది. అప్పుడు ఫోక్ యాక్టర్ గా ఆ సాంగ్ తో ఎంత పేరు వచ్చిందో ఇప్పుడు Trending 1 లో కూడా ఈ సాంగ్ రావడం, అది కూడా MANAIR MUSIC లో అన్న డైరెక్షన్ లో అన్న పాటతో నేను Trending 1 లో రావడం really హ్యాపీ.
First time ఇది మీరు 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 యాక్షన్ చేసిన ఫస్ట్ టైం.
ఫస్ట్ టైం నేను నేను చేసిన ఫస్ట్ సాంగ్ షార్ట్ ఫిలిం లో Trending 1 అంటే ఇదే సాంగ్. చాలా హ్యాపీగా ఉంది. Thank you అన్న, thank you so much. Me support నాకు ఎప్పటికీ ఇలాగే ఉండాలి.
తప్పకుండా మరిన్ని ట్రెండింగ్ నెంబర్ వన్ తో పాటు ఇంకా మరిన్ని ఎన్నో అవార్డులు రివార్డులు అందుకోవాలి, మరెన్నో కళాఖండాలు తీసుకుని జనాలందరూ మెప్పించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటుంది MANAIR MUSIC and Parshuram Nagam and Jogapur గ్రామ విలేజ్. Thank you అండి, Bye bye.
Thank you all, bye.
ఏం మాట్లాడదు. One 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 ready one trending number one trending number one trending number one trending number one. ఇదొకటి కూడా ఉంది, కెమెరా ఫోన్ ఉంది. నెక్స్ట్ మళ్ళీ ఇంకా నెక్స్ట్ చూడ రిసు పండ్లోయమ్మ పళ్ళు డీజే సాంగ్ త్వరలో తీద్దాం. ఇవి అన్నీ కొరియర్ చేస్తారేమో, డాన్స్ చేస్తాను. పళ్ళు ఆ గీకంట వచ్చినాడు. యూట్యూబ్ ట్రెండింగ్ నెంబర్ వన్ ఇచ్చింది, మాకు అదే ఆశ్చర్యం. సో అసలు ఒక పాట మనిషికి కూడా, ఎందుకంటే ఈవెన్ మనకు బ్లడ్ కనిపిస్తేనే యూట్యూబ్ ఒప్పుకోదు. Not only YouTube, A social media కూడా బ్లడ్ కనబడితే ఒప్పుకోదు. అలాంటిది ఇక్కడ ఒక మనిషిని కోసి కూర వండుతూ అలా భర్తకే వడ్డించడం అనేది అసలు ఎవరైనా ఒప్పుకుంటారా? ఒప్పుకోదు. అది అసలు యూట్యూబ్ ఒప్పుకోదు. దాన్ని మేము కవర్ చేస్తూ దాన్ని నమ్మించి దాన్ని యూట్యూబ్ చీట్ చేసే విధంగా తీసాం. అది జనాలకి కళ్ళ కట్ట కట్టినట్టుగా ఆదరించారు. నిజంగా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇప్పుడు కూడా మంచి, ఎందుకంటే రీసెంట్ గా చాలా సంఘటనలు జరుగుతున్నాయి. ఇది తెలంగాణ గ్రామీణంలో జరుగుతున్న కథను ఆధారంగా తీసుకుని చేసాం.
కామన్ అండి. ఎవరైనా ఒక ప్రొడ్యూసర్ ఎట్లా ఆలోచిస్తారంటే ఒక లక్ష రూపాయలు ఖర్చు పెడతారు, ఐదు లక్షలు రావాలి, పది లక్షలు రావాలి. కానీ ఈ పాట మాత్రం ఆయన పెట్టిన పైసలు వచ్చినాయి, చాలా తక్కువ వచ్చినాయి అని అనుకుంటున్నాను. నాకైతే ఎక్కువ రాలే అనిపిస్తాయి.
అవునవును, ఎక్కువ రాలే, పదహారు లక్షలు అయింది.
కానీ ఎఫర్ట్ మాత్రం చాలా పెట్టిండు. ఆయన పెట్టిన ఆయన పెట్టిన పాటల కంటే ఈ పాట పెట్టిన ఎఫర్ట్ మాత్రం చాలా ఎఫర్ట్ పెట్టిండు. Thank you అన్న. ఇట్లాంటి కూడా సాంగ్స్ తీయాలి ప్రొడ్యూసర్ గా, అంటే కానీ అప్రిషియేట్ చేస్తున్నారు ప్రొడ్యూసర్ గా మాత్రం.
అప్పుడప్పుడు.
అంటే.
ఈ సాంగ్ చేయడం వల్ల అతను సమాజంలో మార్పు రావడం కోసం, అలాగే ఈ సాంగ్ చేసిన తర్వాత నాగం పరశురామన్న మాతో మాట్లాడింది. ఏమన్నాడంటే, ఈ సాంగ్ చేయడం వల్ల మనకు ఏమన్నా బ్యాడ్ అవుతా గుడ్ అవుతా అంటే నేనన్నా చేయకన్నా అని చెప్పిన. కానీ అవేం పట్టించుకోలేదు. ఏదో సమాజాన్ని నేను నా వంతు ఎంతైనా ఎంతో కొంత మార్పు తీసుకురావాలని, సరే నన్ను తిట్టినా పర్లేదు, కానీ సమాజంలో నా వంతుగా ఎంతో కొంత మార్పు తీసుకురావాలని ప్రయత్నం చేశారు. ఫస్ట్ నాగం పరశురామన్నకి స్పెషల్ thanks.
ఇది ఒక ప్రయోగం. అసలు ఛానల్ కూడా దెబ్బతీసే పరిస్థితి ఉంటుంది. యూట్యూబ్ ఛానల్ అంత లక్షల ఫాలోవర్స్ ఉన్న, సబ్స్క్రైబర్స్ ఉన్న ఛానల్కి ఇలాంటి సాంగ్ తీయడం అనేది ఒక పెద్ద ప్రయోగం. కానీ అలాంటి ప్రయోగాన్ని సక్సెస్ఫుల్గా చేయడం జరిగింది. అలాగే ఈ సాంగ్ యూట్యూబ్లో నెంబర్ వన్ ట్రెండింగ్లో రావడం జరిగింది. అది బిగ్ అచీవ్మెంట్ అన్నట్టు.
దీనికి కర్త కర్మ క్రియ అయినటువంటి డైరెక్టర్ అండ్ ప్రొడ్యూసర్ నాగం పరశురామన్న గారికి మెమెంటో ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము.
మురళి, ఈ ఒక రెండు ఫోటోలు తీ అన్నయ్య.
అసలైన హీరో.
అన్నయ్య రెండు ఫోటోలు తీ. ఆయన తీస్తుండు తీ. ఫోటో తీయ. ఇలా వీడియో తీస్తున్నా నేను.
కంగ్రాచులేషన్. ఎందుకంటే ఎక్కడో మారుమూల ప్రాంతం, గ్రామీణ ప్రాంతంలో పుట్టి యూట్యూబ్ లోనే ట్రెండింగ్ నెంబర్ వన్ తీసుకొచ్చినటువంటి ఘనత మన పరిశ్రమానికే దక్కింది అన్న.
మా అందరికన్నా
ఇంకా నువ్వు ఇంకా గొప్ప స్థాయిలో ఉండి నీకు మీ ఊరికి కూడా ఇంకా గొప్ప పేరు తీసుకురావాలని నేను కోరుకుంటున్నా. పండ్లోయమ్మ పాట మీరు చాలా మంది చూసి ఉండొచ్చు, ఒక మంచి మెసేజ్ ఇచ్చే పాట. సమాజంలో ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. ఈ సాంగ్ చూసి కూడా చాలా మంది నాకు ఫోన్ చేసింది, అన్న మీరు వాస్తవంగా ఇప్పుడు ప్రజెంట్ జరిగే సిచ్యువేషన్స్ దగ్గర తీసుకున్నారన్న, మంచి కాన్సెప్ట్ అని చాలా మంది ఫోన్ చేసిండ్రు. ఆ అన్న మంచి కాన్సెప్ట్ ఎంచుకున్నారన్న. ఈ పార్ట్ టూ కూడా ఇంకా పెద్ద హిట్ అయి మీతో పాటు మాకు కూడా ఒక మంచి పేరు రావాలని కోరుకుంటున్నా. ఇంత మంచి పాటలో నాకు అవకాశం ఇచ్చి నన్ను ఒక ప్రపంచానికి ఒక గొప్ప నటుడిగా నువ్వు పరిచయం చేయించినావు అన్న. Thank you అన్న, thank you. నీ మేలు మరవలేను. నా పర్సనల్ ఉన్నా మాలాంటి వాళ్ళకు నువ్వు ఒక బాహుబలిలా ఉండి మమ్మల్ని ఎప్పుడు ట్రెండింగ్ లో ఉంచుతున్నా, నీకు ధన్యవాదాలన్నా. ఈ పాటను మీరు ఆదరించి MANAIR MUSIC ఛానల్ ని ఇంకా గొప్పగా ఆదరించి ఇస్తారని మీ అందరినీ కోరుకుంటూ వేడుకుంటున్నాను. Thank you అండి, ధన్యవాదాలు.
ఇప్పుడు అన్న ఒక మాట ట్రెండింగ్ లో ఉంచారని నిజంగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు నుంచి ఆ తెల్ల ఉంగరమ నుంచి ఉంగరమ ముద్దుడు ఉంగరం నుంచి మాది ట్రెండింగ్ లో ఉన్నది. తర్వాత తెల్ల తెల్ల లుంగిళ్ళు కట్టి ఎటో పోతున్నావయ్యో అది, తర్వాత రీసెంట్ వచ్చిన ఉంగరమే కానీ, సో ఇప్పుడు వచ్చిన పనులు పనులు కానీ దాదాపు అన్ని పాటలు ట్రెండింగ్ లో ఉన్నాయి. అందరి మనలో పోయినాయి. నిజంగా కాంబో మంచిగా పడ్డది. Thank you, ఇట్నే ఆదరించగలరు. అండ్ అన్న రండి కదా.
Thank you.
సో కంగ్రాచులేషన్స్ సరస్వతి, మీ అమూల్యమైన గాత్రంతో మన పాట ట్రెండింగ్ నెంబర్ వన్ వచ్చిన సందర్భంగా మిమ్మల్ని సత్కరించుకోవడం మా ఆనందదాయకం.
ఫోన్లో వాటి.
రైట్, ఏ ఉంగరం మీద గుంట అయిపోగానే ఇక పరకాలు వెళ్ళాలి. ఇవే అదే అది పెట్టు. రైట్, మంచిగా ఇట్లా మంచిగా మంచిగా పట్టండి, ఇట్లా మంచిగా పట్టండి.
కొంచెం మంచిగా అవుతుంది.
హాయ్ అందరికీ నమస్కారం. నా పేరు వీరా. నేను విలన్ క్యారెక్టర్ చేస్తాను, లవ్ సాంగ్ ఎక్కువ. MANAIR MUSIC లో జోగాపూర్ మన నాగం పరశురామన్న డైరెక్షన్ లో సాంగ్ ఒకటి ఇటు పడ్డది, PANDLOYAMMA PALLU నెంబర్ వన్ స్థానంలో ఉన్నది. కానీ ఇందులో చేసినందుకు కూడా మనకు కూడా మంచి గుర్తింపు వచ్చింది. విలన్ క్యారెక్టర్ అంటే ఇప్పుడు రంకు రంకు సంబంధాలని ఇట్లా చేస్తే కూడా అంటబెట్టి అంటబెట్టచ్చు అని చెప్పి జనాలు కూడా ఒక మెసేజ్ వచ్చింది. కానీ ఇలాంటి పనులు చేసే ముందు ఆలోచించాలి. పిల్లలు ఉన్నారు, భర్త ఉన్నారు, ఫ్యామిలీ ఉన్నది, నలుగురు మీద చేస్తే బాగున్నదని చేసుకోవాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. కానీ ఇలాంటి పనులు చేయొద్దు, చేయనిచ్చే వాళ్ళని కూడా మనం ఆదరించొద్దు, సపోర్ట్ కూడా చేయొద్దు. ఎందుకంటే చాలా కుటుంబాలు కూడా రోడ్డు పడాల్సిన పరిస్థితి వస్తుంది. వాళ్ళందరూ కాపాడుకునే బాధ్యత కూడా మనకు ఉంటుంది కాబట్టి చూసి ఊగుడు కూడా ఏం లేదు. ఓకేనండి, అందరికీ నమస్కారం.
మనకు అద్భుతమైన విజువల్స్ ఉన్నాయి కదా, వాటిని క్యాచ్ చేసి మంచి అద్భుతంగా ఎడిటింగ్ చేసిన మోదేష్ కొలుగురి, ఈయన taking and camera and editing Modesh Koluguri, మీ అమూల్యమైన సలహాలు, అమూల్యమైన స్పందనలు తెలియజేసేదిగా కోరుకుంటున్నాం.
మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ మాట్లాడుకోవాల్సింది పరశురామ్ అన్న. నాకు ఈ సాంగ్ ఇచ్చినందుకు అన్న నీకు thanks చెప్పాలి ఫస్ట్. అసలు ఫోక్లో నేను దాదాపు ఎవరు తెలియదు. నేనైతే ప్రజెంట్ అంతకుముందు ఎడిటర్గా ఉండేది. తర్వాత మెల్లమెల్లగా సాంగ్ చేసుకుంటూ బయటకు వచ్చిన తర్వాత బాగా బయటకు వచ్చిన తర్వాత మన మహేష్ అన్న ఉన్న మన పరశురామ్ అన్న వాళ్ళనే. నేను అందరికి తెలియాలి తెలిసిందంటే ఇక వీళ్ళిద్దరి మధ్య వీళ్ళిద్దరే నన్ను బాగా పుష్ చేసి నాకు మంచి మంచి అవకాశం ఇచ్చి నన్ను ఇప్పటి వరకు ఇక్కడ దాకా మనకు Trending 1 వరకు వచ్చింది. ఇంకా ముందు ముందు ఏం ఇస్తారో మరి అన్న వాళ్ళు.
సో దాంట్లో కొడుకు పాత్రలో మెరిగిపోయి అసలు పవర్ఫుల్ గా చేశాడు. చేసింది ఒక టెన్త్ క్లాస్ అబ్బాయి లాగా చేశాడు, కానీ చాలా పవర్ఫుల్ గా చేసిన క్యారెక్టర్ మణి. పండ్లోయమ్మ పళ్ళు పరికి పండ్లు తునికి పండ్లు వచ్చినాయి అని చెప్పేసి ఆ మనకు చిన్నప్పుడు అంటే ఈ అమర్చేవారు తురికి తురికి పళ్ళు కానీ మురి పళ్ళు కానీ అమర్చినప్పుడు పైసలకి ఇచ్చేవి కాదు. ఇప్పుడంటే పైసలు ఇస్తే డబ్బు అది ఇస్తారు, కానీ ఒకప్పుడు వడ్లకు, మక్కలకు, కందులకు, లేకుంటే మిరపకాయలకు ఇచ్చేవాళ్ళు. అంటే బాటర్ సిస్టమ్ అంటారు, వస్తువుకు వస్తువుగా ఇచ్చేవారు. ఎప్పుడంటే డబ్బు వచ్చింది. ఇప్పుడు అంటే అమౌంట్ కూడా పోయింది, ఇప్పుడు గూగుల్ పే, ఫోన్ పే వచ్చింది. ఇన్ ఫ్యూచర్ లో కాయిన్స్ కూడా పోయేలాగా ఉన్నది. సో ఎందుకంటే ఆ ఫ్లేవర్ ని పకడ్బందీగా అందించేయడం మనకు మనీ. సో మీ అమూల్యమైన స్పందన తెలియజేయాల్సిందిగా కోరుకుంటున్నాం.
అందరికి హాయ్. నాది ఇక్కడ కాదు, నాది నాది చెన్నై, నాది ప్రాపర్. నేను ఇక్కడికి వచ్చింది అంటే ఈవెంట్స్ కోసం వచ్చిన. మన అది మ్యారేజ్ ఈవెంట్స్ చేస్తున్నాం అన్ని నేను. అలాంటిది నాకు మనోడు మన అది ఫ్రెండ్ అని ఒకడు పవన్, పవన్ రా రా.
Power super super back bone.
మన నుంచి నేను అన్నకి పరిచయం అయినా, అంటే మనోని షూట్కి ఒకసారి వచ్చిన, ఇంకా సైడ్ ఇట్లా ఇది కొంచెం ఒక చిన్న క్యారెక్టర్ ఉందని చేయమని చెప్తే వచ్చిన మనోడి కోసం. ఇంకా అన్న నన్ను చూసి ఇంకా ఆ సాంగ్ నన్ను ఒకటి సాంగ్ నువ్వు ఇది లీడ్ చేయమని అటని చెప్పిండు. నా నేను వచ్చింది ఎట్లా అంటే పవన్ అన్నకి వచ్చిన. Thank you Pawan అన్న, thank you అన్న ఇది సాంగ్ నాకు ఇచ్చిన దానికి. ఇది ఫస్ట్ సాంగ్ నాకు. అండ్ నాకు ఇది యాక్టింగ్ అనేది ఏమేమి రాదు నాకు, అది మొత్తం అది ఇది ప్రాపర్ నాది లాంగ్వేజ్ కొంచెం తేడా తేడా ఉంటుంది, కొంచెం అర్థం చేసుకోండి. Thank you, thank you అన్న.
సూపర్ మనీ, నిజంగా తెలుగు స్పష్టంగా రాకపోయినా కూడా నీ మొదటి స్పందనలో స్పష్టంగా తెలియజేసావు మాకు. సో నీ మాటల్లోనే తెలుస్తుంది, నీ కాన్ఫిడెన్స్ తెలుస్తుంది. సో కళ కూడా కాన్ఫిడెంట్ అదే. సో మనం ఎక్కడున్నా ఈ ప్రాంతం, ఎందుకంటే కళకి ఆ ఇళ్ళలు లేకుండా అది వరల్డ్ వైడ్ గా కూడా ఆ తీసుకెళ్తుంది. ఈవెన్ రీసెంట్ గా వచ్చిన మన Folk Songs కానీ world wide number one number two ranking కూడా వస్తున్నాయి. ఎక్కడ హాలీవుడ్, ఎక్కడ సౌత్. సో ఇక్కడ నుంచి కూడా అంటే మన ఊళ్ళో నుంచి దాదాపు త్రీ హండ్రెడ్ పైన సాంగ్స్ తీసాం. ఇక్కడ నుంచి కూడా ట్రెండింగ్ లో నిలిచాయి. యూట్యూబ్ అంటే వరల్డ్ వైడ్ గా యూట్యూబ్ లో కూడా ట్రెండింగ్ లో నిలిచాయి. సో మీ సపోర్ట్ ఇలానే ఉంటే ఇంకా మంచి మంచి ఎన్నో మైలురాళ్ళు మేము చేరుకుంటామని చెప్పి కోరుకుంటున్నాం. అండ్ ఈ దీనికి టెక్నికల్ సపోర్ట్ అంటే యూట్యూబ్ లో ఎలా అప్లోడ్ చేస్తే బాగుంటుంది, అందుకే ఎలా చేరవుతుంది అనేది మనకు రాజశేఖర్, జక్కని రాజశేఖర్ దానికి ఇంకా మాకు టెక్నికల్ సపోర్ట్ అందించారు. మీ అమూల్యమైన స్పందనలో తెలియజేయాల్సిందిగా కోరుకుంటున్నాం. రాజశేఖర్, జక్కని రాజశేఖర్.
ముందుగా నాకు అవకాశం ఇచ్చిన నా వర్షం మనకి కృతజ్ఞతలు. అన్న చాలా మిగతా సాంగ్ మిగతా సాంగ్స్ కాకుండా ఒక కొత్త రకంగా ప్రయాణం చేశాడు. అసలు ఎక్స్పెక్ట్ చేయకుండా, అసలు ట్రెండింగ్ అనేది ఎక్స్పెక్ట్ చేయలేదు. అది ఎక్స్పెక్ట్ చేయకుండా ట్రెండింగ్ సెవెంటీ నుంచి టెన్ నైన్ ఎయిట్ సెవెన్ మార్నింగ్ లేసేసరికి ఫైవ్ వన్ వచ్చేసింది.
మొత్తం చూసిండు అతనే
అసలు అందరూ అందరూ షాకింగ్ అయిపోయారు అసలు ఎక్స్పెక్ట్ చేయకుండా అసలు.
ఇతని ద్వారా.
సో దీని అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. Thank you.
నీకు కూడా చాలా thanks తమ్ముడు, ఎందుకంటే ఈ దీనికి మంచి బూస్టింగ్ ఇచ్చినావు. ఈ పాట ట్రెండింగ్ కావడం కూడా నీ సహకారం ధన్యవాదాలు.
సో దాంట్లో పవర్ఫుల్ రోల్ పనిలో పనిలో ఒక దానికి ఊతమిస్తూ బ్యాక్ బోన్ గా నిలిచిన మన హరీష్ వేల్కుల అన్న. సో మీ స్పందనలు తెలియజేయాల్సిందిగా కోరుకుంటున్నాం అన్న.
ఫస్ట్ ఆఫ్ ఆల్ జోగాపూర్ గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు. పరశురామ్ నాగం అనే వ్యక్తి నాకు కేవలం ఎయిటీ గారిని పరిచయం అనుకుంటున్నారు కాదు, అంత ఇంతకంటే ముందు నాకు పరిచయం ఉంది. హలో, సో నేను ఫస్ట్ యూట్యూబ్లో ట్రెండింగ్ నెంబర్ వన్ ఉన్న ఒక ఫోక్ సాంగ్ చూసిందంటే అది MANAIR MUSIC and song. First time ఒక యూట్యూబ్లో కూడా అంటే సినిమా సాంగ్స్ ధీటుగా ఒక ఫోక్ సాంగ్ ట్రెండింగ్ నెంబర్ వన్లో రావడం అనేది చాలా గర్వకారణం. అది మన జోగాపూర్ గ్రామం నుంచి వచ్చిన పరశురామ్ నారాయణకి కంగ్రాచులేషన్స్.
Thank you అన్న.
అలాగే నాగం పరశురామన్న నన్ను ఎడిటర్గానే కాకుండా ఒక యాక్టర్గా గుర్తించి కేవలం అతని ఛానల్లోనే ఐదు సార్లు నాకు అవకాశం ఇచ్చింది. అది నిజంగా నాకు చాలా గర్వకారణం. ఇది వేరే వ్యక్తులైతే ఒక్క సాంగ్తో చేసి వదిలేసేవారు, కానీ నాలో ఏదో ఉంది సంథింగ్, నువ్వు ఎడిటర్ కాదు, ఎడిటర్ కాకుండా ఇంకేదో ఉంది నీ దాంట్లో అని గుర్తించి మరి ఐదు సాంగ్లు నాకు అవకాశం ఇచ్చిన పరశురామ్ నారాయణకి స్పెషల్ thanks. అలాగే ఈ పండ్లోయమ్మ పండ్లు అనే సాంగ్ నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు చెప్పగానే నాకే చాలా భయం వేసింది. అంత రిస్క్ చేసి కూడా నెంబర్ వన్లో తీసుకురావడం. అలాగే ఈ సాంగ్లో యాక్ట్ చేసిన పండ్లోయమ్మ పండ్లు సాంగ్లో యాక్ట్ చేసిన మన kartherapaka Srinivas కానీ, rajini మేడం గారు కానీ, మధు కానీ, అలాగే మన వీర కానీ, అలాగే టెక్నీషియన్ మన మోదేష్, వాళ్ళందరికీ ప్రత్యేకమైన వెరీ వెరీ స్పెషల్ thanks.
ధన్యవాదాలు హరీష్. నీకు ఇచ్చిన రోల్ మాత్రం వంద వెయ్యి పర్సెంట్ న్యాయం చేసినావు.
ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు నుంచి మంచి మంచి పాటలు అందించారు. తెల్లా తెల్ల లుంగిల్లు కట్టి ఎటో పోతున్నావయ్యో, ఇవి పన్ని పాటలు ఏ నుంచి వచ్చినవి. సో ఆయనే హీరో. సో సో మహేష్, ఆ పండ్లైన పళ్ళ గురించి, పాట గురించి కానీ, MANAIR MUSIC గురించి కానీ, ట్రెండింగ్ నెంబర్ వన్ గురించి కానీ మీ స్పందనలు తెలియజేయాల్సిందిగా కోరుకుంటున్నాం. Thank you.
అందరికి నమస్కారం. జోగూరు గ్రామస్తులందరికీ ఫస్ట్ నాకు పరిశ్రమ ఈ పాట వినిపించింది. వినిపించి ఏమన్నా ఎట్లుంటది మహేష్ ఈ పాట ఎట్లుందంటే, అన్న చాలా రిస్క్ చేస్తున్నావు అన్న, నువ్వు చాలా ట్రెండింగ్ ఛానల్, నువ్వు చాలా ఏదో రిస్క్ చేస్తాను కానీ ఎవరు చూడరన్నా అది అని అన్న. తర్వాత వన్ ఇయర్ తర్వాత మళ్ళీ చేసి ఏంటంటే ఖచ్చితంగా చేస్తా అది అని. సరే నీ ఇష్టం అని అనుకున్నా. సో సాంగ్ పెట్టిండు. సో రెస్పాన్స్ కొంచెం అటు ఇటు అనిపించింది. నెక్స్ట్ డే చూస్తే మాత్రం అంటే సమాజంలో ఇట్లుందా, కామన్ విజువల్ మాత్రం ఎక్సలెంట్. ఇక నేను పర్సనల్ గురించి మనం అది ఇప్పుడు చాలా తక్కువ, ఇక మనం ఎంత మాట్లాడినా కానీ ఇట్లాంటి సమాజంలో ఇట్లా ఇట్లా చేస్తే కూడా ఆదరిస్తారని మాత్రం ఈ పాట మాత్రం దీని నిదర్శనమే. మేము అందరం ఏమేస్తాం, కమర్షియల్గా చూస్తాం, ఈ పాట పెడితే ఎంత వస్తున్నాయి అమౌంట్, ఎంత పోతున్నాయి.
టీం వర్క్ చేస్తేనే దానికి మళ్ళీ అంత ఎనీ ఒక యూట్యూబ్ లో ప్రతి ఒక్కరు వ్యూస్ పరంగా కానివ్వండి, టెక్నీషియన్ పరంగా కానివ్వండి, తర్వాత మ్యూజిక్ పరంగా కానివ్వండి, ఏది చూసినా కూడా అందరికి నచ్చే విధంగా ఉండాలి. అప్పుడే దానికి ఒక ట్రెండింగ్ నెంబర్ వస్తుంది.
అసలు నేను కూడా అంటే పాట విన్నప్పుడు జనాలు ఎలా రిసీవ్ చేసుకుంటారు అని నేను మా అన్న కూడా చిన్న డౌట్ చెప్పిన. కానీ కాన్సెప్ట్ మాత్రం చాలా హైలైట్ అనిపించింది. పాట కంటే నాకు ఆ కాన్సెప్ట్ అనేది చాలా బాగా నచ్చింది. అది విషయం ఫస్ట్ చెప్పిన. ఇక ఏదైతే అది సమాజానికి ఒక మెసేజ్ ఓరియంటెడ్ లాగా ఉంటుందని చెప్పేసి అన్న ముందడుగు వేసిండు. అది అనుకోకుండా అంటే అంతకుముందు ఒకసారి ట్రెండింగ్ లోకి Trending 1 వస్తుంది అనుకున్నా ఒకటి లాగిలాట పాట, అప్పుడు మిస్ అయిన Trending 1 మళ్ళీ అదే ఆల్మోస్ట్ అదే టీమ్ తోని మళ్ళీ Trending 1 కొట్టిండు.
ఈ చందుర్తి మండలం జోగాపూర్ గ్రామంలో పుట్టినటువంటి నాగం పరశురాములు కూడా అదే కోవకు చెందుతాడు. ఎమోషనల్ పండించాలంటే ఒక వీక్షకుడిని ఆ చిత్రం వైపు ఆ తీసినటువంటి ఆ ఆ పాట వైపు ఎమోషనల్ బాండింగ్ కావాలంటే అది ఆ డైరెక్టరు, ఆ కళాకారులు, ఆ హీరో హీరోయిన్లు, ఆ పాత్ర ధరించినటువంటి వాళ్ళు సంపూర్ణంగా ఆ పాత్రకు న్యాయం చేయాలంటే మనం చూసినంత ఈజీ కాదు. అట్లాంటి నిరంతరం ఆ సాంగ్స్ చూస్తూ వారు ఇప్పటికీ అసలు లెక్కకు మించిన సాంగ్స్ తీసి ఈ పాటను ఒక యూట్యూబ్ సంస్థలో ట్రెండింగ్ నెంబర్ వన్ గా తీసుకురావడం నిజంగా వారి కృషికి, వారి పట్టుదలకు, వారి శ్రమకు ఇది ఒక గుర్తింపుగా వారు భవిష్యత్తులో మరిన్ని మెట్లు ఎక్కేందుకు ఒక ఇన్స్పిరేషన్ ఇది దోహదపడుతుంది.
అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, గ్రామానికి చెందినటువంటి పెద్దలందరికీ, యువకులందరికీ, మహిళా తల్లులకు నా హృదయపూర్వక నమస్కారం చేస్తూ, వేదిక మీద ఉన్నటువంటి Nagam Parashuram producer, director, writer, actor, ఆయన లేని లేని కళలేదు. ఆయన లోపల చూస్తే చాలా సింపుల్గా కనిపిస్తాడు. ఏదో నడుచుకుంటూ పోతాడు, టోపీ కట్టుకొని నడుస్తూ ఉంటాడు. ఈయన లోపల ఏముంది ఏం లేదని చెప్పి మనం ఆయన కళను ఆయన చూస్తే మనం గుర్తించలేం. బయటకు వచ్చిన తర్వాత, ప్రపంచానికి తెలిసిన తర్వాత యూట్యూబ్ ద్వారానో సోషల్ మీడియా ద్వారానో వారి కళ తెలిసిన తర్వాత నిజంగా మన జోగాపూర్ గ్రామంలో ఇంత చక్కటి నైపుణ్యమైనటువంటి ఒక యువకుడు ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో ఇక్కడ ఇదే జోగాపూర్ గ్రామంలో హనుమాన్ దేవాలయం దగ్గర మన ఊరు నడిగుడ్డ నడి బొడ్డున మనం స్టార్ట్ చేయాలని చెప్పి ఆ రోజు వారి తల్లిదండ్రులందరూ ఆశీర్వాదం తీసుకొని, గ్రామానికి పెద్దలందరూ ఆశీర్వాదం తీసుకొని ఆ రోజు స్టార్ట్ చేయడం, ఇక్కడ దాకా ఈరోజు యూట్యూబ్ చరిత్రలోనే ట్రెండింగ్లో నెంబర్ టూ నెంబర్ వన్గా సాధించడంటే నిజంగా వారికి, వారితో పాటు రోజు నటీ నటులకు వారికి సహకరించినటువంటి మిత్రులందరికీ పేరు పేరున నా తరఫున, మా విలేజ్ తరఫున, అందరి తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ.
ఇలాంటి జ్ఞాపిక ఇస్తే కొన్ని సంవత్సరాల పాటు, కొన్ని ఏళ్ల పాటు మనతో ఉంటుందని చెప్పేసి జ్ఞాపికలు కూడా రెడీ చేసాం. మీ అమూల్యమైన హస్తాలతోటి మా కళాకారులకు సత్కరించాలని సత్కరించగలరని చెప్పేసి కోరుకుంటున్నాము. D O P and editing Moses Kuluguri, Warangal వీళ్ళది. సో కెమెరా తీసారు, ఎడిటింగ్ ఇచ్చారు.
కత్తెర పక్క సీనన్న. సో ఇక్కడ కొదురు పక్క సీనన్న అక్కడ మధ్య ఉంది, మధ్య ఉంది.
చాలా గొప్ప, నాకున్న ఎక్స్పీరియన్స్ లో ఇది మర్చిపోలేను అన్న ఈ పాట.
సో కథల పక్క సీనన్న చాలా కొన్ని వందల పాటలు చేశారు.
నువ్వు అన్న ఉండిపోన్నా నీవు.
నెక్స్ట్ హీరోయిన్ కథానాయకి సో rajini మందాల. కప్పచ్చు కప్పచ్చు గట్టి కప్పచ్చు, చాలా కప్పచ్చు. దండలంటే ఏదైనా చాలా కప్పచ్చు. హరీష్ వెల్పుల అన్నకి, అన్నా హరీష్ వెల్పుల మెయిన్ గా చేశారు అన్న, కొన్ని వందల వందల పాటలు ఎడిటింగ్ చేశారు. సో మా కోరిక యాక్టింగ్ చేసి అద్భుతంగా మెప్పించిన హరీష్ వెల్పుల అన్నకి మీకు శుభాకాంక్షలు అన్న అండ్ ధన్యవాదాలు. హరీష్ వెల్పుల బాబు బాబు అండ్ చేసింది కొడుకు పాత్రనే కానీ చాలా చాలా పవర్ఫుల్ గా చాలా చాలా పవర్ఫుల్ గా మెప్పించిన మామ నిన్నే వెళ్తారు మణి. సో మన లాంగ్వేజ్ రాకపోయినా తెలుగు రాకపోయినా చెన్నై కుర్రాడు, చాలా యాక్టివ్ చేసిన మణి, welcome to dais. తర్వాత చాలా పని. సో నెక్స్ట్ పాటలో ఆ ఇల్లు దోసుకున్నామని వచ్చింది దొంగ. ఆ ఇల్లు దోసేసుకున్నామనేసరికి ఆ ఇంట్లో ఘోరాలు జరుగుతున్నాయి. ఒక కొడుకుని కన్న తల్లి చంపేస్తుంది, కోసి కూర వండుతుంది, అది ఆ భర్తకి వేస్తున్నది. ఆ ఘోరాన్ని చూసి తట్టుకోలేక చలించిపోయి వాళ్ళందరినీ ఆ రంకు జంట కూడా బతుకోద్దని చెప్పేసి వాళ్ళని చంపేసి ఆ ఇల్లుని కాలబెట్టిన సో ధీరుడు, మంచి యాక్టర్, పవర్ నటులు మనకు వీరాభాయ్, welcome to dais. మమ్మల్ని ఇక్కడికి వచ్చి మమ్మల్ని అందరూ ఆనందించినందుకు చాలా చాలా thank you Veerabhai. Villain పాత్ర ఇప్పుడున్న ఇప్పుడు నయా ఫోన్ లో ఒక ప్రభంజనం చూస్తానే ఉంది. ఇది thank you. Okay బాబు కదా.
Thank you, thank you Veerabai Veeranna. Next back bone గా నిలిచి టెక్నిక్ టెక్నికల్ సపోర్ట్ గా ఎలాంటి, ఎందుకంటే మేము అనుకున్నాం ఏంటంటే ఈ సాంగ్ అసలు యూట్యూబ్ లో అప్లోడ్ అయితే చాలు అనుకున్నాం, తర్వాత విషయం మాకు బడ్జెట్ అయిన తర్వాత విషయం, కానీ ఇది యూట్యూబ్ లో అప్లోడ్ అవుతే చాలు అనుకున్న దాని నుంచి ట్రెండింగ్ నెంబర్ వన్ లో తీసుకొచ్చే విధంగా శాయశక్తులు శ్రమించి మాకు Trending 1 అందించిన జక్కని రాజశేఖర్ గారు, మీరు మా అమూల్యమైన ఈ కానుకను తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. Thank you. So Jakkani Raju పేరు వాళ్ళ తనయుడైన జక్కని రాజశేఖర్ తమ్నేల్ చేస్తారు పోస్టర్లు అండ్ మనకి బ్యాక్ సపోర్ట్ చేస్తారు టెక్నికల్ గా జక్కని రాజశేఖర్ గారు. Thank you. So music director image గారు రాలేకపోయారు, దానికి బాధాకరం. తర్వాత మీరు
ఇంట్రడక్షన్
దీనికి కర్త కర్మ క్రియ అయినటువంటి డైరెక్టర్ అండ్ ప్రొడ్యూసర్ నాగం పరశురామన్న గారికి మెమెంటో ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము.
మురళి, ఈ ఒక రెండు ఫోటోలు తీ అన్నయ్య, అన్నయ్య రెండు ఫోటోలు తీ, అలా తీస్తుండు ఫోటో తీయ, ఇలా వీడియో తీస్తున్నా నేను.
అసలైన హీరో.
లైట్ వస్తుంది, ఏం కాదు, మీరు చీకటి అయితే చూడండి, అది పవర్ కెమెరాలు ఉన్నాయి, మంచి లైటింగ్ మస్తు వస్తుంది. అది క్యాండిల్ క్యాండిల్ లైట్లు కూడా వస్తాయి. సోనీ ఎఫ్ఎక్స్ త్రీ సినిమా కెమెరాలు
Congratulations all entire team.
ఇది తీసుకోండి.
ఎన్నో చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అన్న. కోయ్ కోయ్
కేక్ కోయ్
కోయ్ కోయ్.
ఫోటో నేను వీడియో తీస్తున్నా, నేను వీడియో తీస్తున్నా.
ఇదే శుభ సందర్భంగా సో ఇంకో యూట్యూబ్ ఛానల్ కూడా మానిటైజేషన్ అయింది. మానిటైజేషన్ అంటే వెయ్యి మంది సబ్స్క్రైబర్లు కావాలి, నాలుగు వేల గంటలు నిండాలి. సో అప్పటి నుంచి మనకు డబ్బులు రావడం జరుగుతుంది. సో ఇవాళ శ్రీహ ప్రొడక్షన్ కూడా మానిటైజేషన్ అనే సందర్భంగా వాళ్ళు ఆ విజయానందని మనతో పంచుకోవడానికి మన కొదురుపాక సీనన్న ఇక్కడ ఒక కేక్ తీసుకొచ్చారు, ప్లస్ సెలబ్రేషన్ చేసుకుంటున్నారు. అండ్ మీరు మరిన్ని ఎన్నో షార్ట్ ఫిల్మ్స్ కానీ కళాకారులు అందరికి అందించి మరింత ముందుకెళ్ళాలని చెప్పేసి జోగా వేదికగా మేము అందరం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అన్న. All the very best. Thank you అన్న. లక్కీ ప్లేస్, చాలా లక్కీ ప్లేస్ ఇది.
ఇక్కడ పెట్టింది కట్టేట ఉంది.
నేను ఫొటోస్ తీస్తున్నా, ఇప్పుడు వీడియో కూడా తీస్తున్నా.
అండి అందరికీ నమస్కారం. MANAIR MUSIC లో విడుదలైన PANDLOYAMMA PALLU part one trending number one రావడంలో కీలక పాత్ర పోషించి అద్భుతమైన విజువల్స్ టేకింగ్ తోటి సో ప్రజలందరికీ వీక్ష వీక్షకులందరికీ కూడా మిరుమిట్లు కొలిపే విధంగా అసలు ఏం జరుగుతుందన్నది ఇట్లా ఒక టెన్షన్ టెన్షన్ గా చూస్తూ ఎండింగ్ వరకు చూస్తూ సో ఉన్న ఆ ఏడు నిమిషాలని నైన్టీ ఫైవ్ పర్సెంట్ రిటర్న్స్ రావడంలో కీలక పాత్ర పోషించిన మోజేష్ కొలుగురి నిజంగా నీకు శుభాభివందనాలు. సో ఆ ట్రెండింగ్ నెంబర్ వచ్చినందుకు అలా అలా పోయి వచ్చి మెరుపు తీగలా పోకుండా ఒక మంచి జ్ఞాపిక ఇస్తే కలకాలం మదిలో ఉంటుందని మిమ్మల్ని మన ఇదే వేదికకు పిలిచి ఆహ్వానించి సత్కరించడం అనేది MANAIR MUSIC కి ఆనందదాయకం. మీరు మరిన్ని పాటలు ఎన్నో అద్భుతమైన కళాఖండాలు అందిస్తూ మనలందరి చేత మనల్ని పొందాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you అండి అందరికీ. Thank you. Powerful చేసింది. అసలు ఏం జరుగుతుందా అని చెప్పేసి చూస్తుంటారు. ఎండింగ్ వరకు చూడడంలో కీలక పాత్ర పోషిస్తున్నారన్న మీరు. Thank you అన్న, thank you. Hi అండి, అందరికీ నమస్కారం. నేను మీ Parshuram Nagam. సో MANAIR MUSIC లో విడుదలైన ట్రెండ్ PANDLOYAMMA PALLU part one trending number one లో రావడం నిజంగా చాలా హ్యాపీ. అందులో భాగంగానే ఇవాళ సంబరాలు చేసుకున్నాం. సో ఈ పాట మీరు ఇప్పుడు అంటే మీకు ఏంటో తెలిసింది, కానీ ముందుగా తెలియదు. ఆ rajini ఇట్లా ఒక సాంగ్ ఉంది చేద్దామంటే తప్పకుండా చేద్దాం, డేట్ ఎప్పుడు అన్నది అలా డేట్ ఫిక్స్ చేసాం. అసలు పాట వినకుండా కూడా డైరెక్ట్ వచ్చింది. సరే అన్నయ్య, ఏ కాస్ట్యూమ్స్ కావాలి, ఎట్లా ఉండాలి, ఏ టైంకి ఉండాలి, అది ఒక్కటే మాత్రం అడిగింది తప్ప పాట ఇలా ఉండాలి, పాట ఎట్లా ఉంటుంది అసలు ఏం అడగలే. ఎందుకంటే ఒక కాన్ఫిడెంట్ నా మీద కానీ తన మీద నాకు మంచి ఒక కాన్ఫిడెంట్, ఎలా ఎలా అయినా చేస్తుంది తను. నేను చెప్పిన సీన్ ఖచ్చితంగా ఇది చేయను అనుకుంటా ఖచ్చితంగా చేస్తాను నమ్మకం మీద నాకుండే. సో అన్నయ్య నాకు ఖచ్చితంగా నచ్చే పాటలు చేస్తాడు, బాగున్న పాటలు నాకు ఇస్తాడని చెప్పేసి తనకు నమ్మకం ఉంది. ఆ నమ్మకాన్ని ఎక్కడ వమ్ము చేయకుండా ఒకరికొకరు సహకరించుకుంటూ నిజంగా ఆ రోజు కొన్ని కొన్ని పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నా కూడా చాలా ధైర్యంగా ఆ పాటను ఒప్పించి నటించి అందరి జనాల్ని మెప్పించి ట్రెండింగ్ నెంబర్ సాధించి ఇవాళ సెలబ్రేషన్ అందుకున్న నిజంగా rajini ఆ కళాభి వందనాలు, కళాభి నందనలు. సో మరిన్ని ఎన్నో మంచి పాటలు నువ్వు చేయాలని, మళ్ళీ నీ అవార్డులు ఎన్నో అందుకోవాలని చెప్పేసి, దాంట్లో MANAIR MUSIC కూడా భాగం కావాలని చెప్పేసి, ఈ ఊరిక ఈ ఊరే మరొక వేదిక కావాలని చెప్పేసి కోరుకుంటున్నాను. సో లాగలట మా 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 కాంబోలో ట్రెండింగ్ అప్పుడు సృష్టించింది. అదే పాటతోటి ట్రెండింగ్ నెంబర్ టూ వచ్చింది. యావత్ జానపదం మొట్టమొదటిసారిగా ట్రెండింగ్ నెంబర్ టూ రావడం అనేది అది మొదటిసారి రెండు వేల ఇరవై ఒకటిలో విడుదలైన లాగలాట పాట. సో అదే ఊపిరిగా, అదే ఊతమిస్తూ, అదే బూస్టింగ్ లో ట్రెండింగ్ నెంబర్ వన్ రావాలి రావాలనుకున్నాను. మళ్ళీ ఎప్పుడు వస్తుందో తెలియదు అనుకుని చెప్పి ప్రయత్నం చేస్తాము. బట్ దాంతో మళ్ళీ అదే మా కాంబోలోనే మళ్ళీ ట్రెండింగ్ నెంబర్ వన్ రావడం పనుల పళ్ళతోటి నిజంగా నాకు మర్చిపోలేని ఒక జ్ఞాపకం. ఆ జ్ఞాపకమే జ్ఞాపకంగా ఉండాలి మధ్యలో అని చెప్పేసి ఈ జ్ఞాపకం రూపొందించుకుంటున్నాం. ఈ సందర్భంగా సెలబ్రేషన్ చేసుకుంటున్నాం. రైట్ అండి, thank you. So నీ ఫీలింగ్స్ ఎట్లా ఉన్నాయి rajini, ఎలా how are you feeling?
నాకు చాలా హ్యాపీగా ఉంది. షార్ట్ ఫిలిం లో Trending 1 అంటే ఇదే సాంగ్. చాలా హ్యాపీగా ఉంది. Thank you అన్న, thank you so much. Me support నాకు ఎప్పటికీ ఇలాగే ఉండాలి.
తప్పకుండా మరిన్ని ట్రెండింగ్ నెంబర్ వన్ తో పాటు ఇంకా మరిన్ని ఎన్నో అవార్డు రివార్డులు అందుకోవాలి, మరెన్నో కళాఖండాలు తీసుకుని జనాలందరూ మెప్పించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటుంది MANAIR MUSIC and Parshuram Nagam and Jogapur గ్రామ విలేజ్. Thank you అండి, Bye.
Thank you all, bye.
So ఇదండి విశేషం. PANDLOYAMMA PALLU part one trending number one రావడంతో, యూట్యూబ్లో ట్రెండింగ్ నెంబర్ వన్ రావడంతో మేమందరం సెలబ్రేషన్ చేసుకున్నాం. రైటర్ అండ్ డైరెక్టర్ నేను పరశురామ్ నాగంని, అండ్ సింగర్స్ indrajitt అన్న అండ్ సరస్వతి, మ్యూజిక్ indrajitt అన్న, and D O P and editing Mojesh, acting Rajini, Kathrapaka Seenanna, Harish Velpula అన్న, మణి, సో మన ఏలు వీరన్న, వీరాబాయ్, అందరూ అందరూ అందరం కూడా ఎంతో ఘనంగా సెలబ్రేషన్ చేసుకున్నాం. సో ఇదంతా మా ఊర్లోనే, మా జోగాపూర్ మండలం చందుర్తి, రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఎంతో ఉత్సాహంగా ఉల్లాసంగా సెలబ్రేషన్ చేసుకున్నాం సాయంత్రం. సో ఇదే రోజు PANDLOYAMMA PALLU పార్ట్ టూ కూడా షూట్ చేశాం. సో ఆ షూట్లో భాగంగానే అందరినీ మేము ఒక మధ్యలో ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ మేము ఒక యాక్చువల్లీ వన్ అవర్లో అయిపోతాం అనుకున్నాం, కానీ త్రీ అవర్స్ పైన పట్టింది. సో మేమందరం మళ్ళీ ఇంత అంటే అనుకున్న దానికన్నా కూడా ఎక్కువ టైం అయింది. మంచి స్పందన రావడంతో మేము కూడా అలా క్యారీ చేసాం. సో అదే షూట్ రోజు మధ్యలో ఈ సెలబ్రేషన్ చేసుకుని మళ్ళీ షూట్ కొనసాగించినాం పండ్ల పండ్లు. సో పండ్ల పండ్లు పార్ట్ టూను కూడా దేవుని దయ వల్ల మీరు ట్రెండింగ్ నెంబర్ వన్లో తీసుకొచ్చారు. దాని సెలబ్రేషన్ కూడా అతి త్వరలోనే జరుపుకుంటాం. మీకు మీ ముంగటికి మళ్ళీ ఒక లాగుతుంటే అదే ఆ సెలబ్రేషన్ కూడా మీకు అంతే త్వరలోనే తీసుకొస్తాం. మీరు అందరూ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారు కదా స్క్రీన్ షాట్ ఎట్లా ఉన్నాయి, అమ్మవారిని ఎలా వేలుకుంటున్నారు అసలు.